Common man voice మీ nandam. ఈ కామన్ మ్యాన్ ఏం తింటా ఉండారని ఆలోచిస్తున్నారు. ఈరోజు బాగా సాంకేతిక కారణాల వల్ల ఆలస్యం అయిపోయింది, అందుకోసం ఆకలి కూడా ఎత్తేసింది. అందుకోసం తింటూ ఇది వడ, ఇదే తింటా చేస్తే బాగుంటుందా, అందుకోసం నేను పడేస్తాను. ఇప్పుడు ఏమంటే ప్రధానమైన వార్తలుగా చూస్తే మన ముఖ్యమంత్రి గారు మొత్తం అధికారులతో సమీక్ష నిర్వహించారు. మొత్తం రాష్ట్రంలో ఉండే పారిశ్రామికవేత్తలకు, దేశంలో ఉండే పారిశ్రామికవేత్తలు అందరూ కూడా అందరికీ ఏ వెనక్కి వచ్చేయండి అని చెప్పి పిలిపించేసినారు. ఏమంటే గత 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వం వేధింపులు తట్టుకోలేకుండా ఈ బాధలంతా ఎందుకని చెప్పేసి పక్క రాష్ట్రాలకి వేరే ప్రాంతాలకి వెళ్ళిపోయినారు. అందుకోసం మనం వేల కోట్ల రూపాయలు, వేల కోట్లు కాదు, దాదాపు లక్షల కోట్ల రూపాయలు, దాదాపు 5-6 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి బయట రాష్ట్రాలకు వెళ్ళిపోయింది. అందులో భాగంగానే మన అమర్ రాజాకు సంబంధించిన పెట్టుబడి కూడా ఈ రాష్ట్రంలో పెట్టాలనుకొని ఆ తర్వాత వెనక్కి మద్రాసు వెళ్ళిపోయిందని చెప్పేసి అప్పుడు ప్రచారం జరిగింది. అయితే ఈ పరిస్థితుల్లో మళ్ళీ తిరిగి మన రాష్ట్రానికి వచ్చేయండి, మీకు కావాల్సిన ఏర్పాట్లు సదుపాయాలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు చెప్పుకొచ్చినారు. ఆ విషయమే వెనక్కి వచ్చేయండి అని చెప్పి ఆంధ్రజ్యోతి ప్రముఖంగా రాయడం జరిగింది. ఆ తర్వాత 5 ఏళ్లు దాటితే కొత్త ఫాస్టాగ్ అంటూ ఒక వార్త ఇచ్చినారు. ఆ తర్వాత విషాదమే అంటూ ఇప్పుడు మనం వాయనాడులో జరుగుతున్న ఆ కొండ చర్యలు విరిగిపడి దాదాపు 200 మందికి పైగా చనిపోయారని చెప్పి వార్తలు, 250 మందికి పైగా చనిపోయారని చెప్పి వార్తలు ప్రజాశక్తిలో ఇచ్చారు. ఆ మృతులు 250. ఆడ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అక్కడ పరిపాలనలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇతోధికంగా సాయం చేయండి అని చెప్పి మొత్తం దేశ ప్రజలందరికీ కూడా సాయం చేయమని చెప్పి కోరింది. ఇది ప్రధానంగా కనబడుతుంది. రైతు సాయం ఇప్పుడు లేనట్లేనా అంటూ మరో వార్త. ఇప్పుడు మా ఓటన్ అకౌంట్ ప్రవేశపెట్టిన తర్వాత దాంట్లో రైతులకి సంవత్సరానికి 20,000 లెక్కన ఇస్తామని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు ప్రకటించున్నారు. ఆ లెక్కల్లో ఆ విషయం రాలేదు. అందుకోసం పెద్ద ఎత్తున ప్రజల్లో, రైతుల్లో పెద్ద దిగులు నెలకొన్నది. ఇప్పటికే వర్షాలేం బాగా పడతా ఉంది. అయితే తగినంతగా పంటలు ఇవి వేయలేదు రైతులు. దీనికి కారణం ఏమంటే రైతులు అప్పుల్లో ఉండడం, అదేవిధంగా డబ్బులు లేకపోవడం, ప్రైవేటు వ్యక్తులు లోన్లు డబ్బులు ఇవ్వకపోవడం, బ్యాంకులు కూడా ఇంకా సరైన పద్ధతిలో స్పందించడం లేదని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారేమో చెప్పేసినారు, బ్యాంకులు వెంటనే రైతులకి సాయం చేయండి అని కూడా చెప్పుకొచ్చినారు. అయితే ఆ విధంగా జరగడం లేదనేది ఆరోపణలతో ఇప్పటికీ తగినంత వ్యవసాయం మొదలు కాలేదు. అందులో రైతులకు ఇవ్వాల్సిన సహాయం అందేటట్టు లేదని మాత్రం వార్తల్లో రాయడం జరిగింది. ఆ తర్వాత ఎక్కడ చూసినా మృత్యువే, మొత్తం విషాదమే టోటల్ గా అని చెప్పి ఆంధ్రజ్యోతి ఇచ్చింది. ఇట్లా మొత్తం ప్రధానమైన వార్తలు ఇవి ఉన్నాయి. విశాఖ స్టీల్ కు సొంత గనులు కేటాయించండి అని మరో వార్త ఉంది. మామూలుగా మన మంత్రి గారు ఈ మధ్య కాలంలో విశాఖ స్టీల్ ని పర్యటించినప్పుడు ఖచ్చితంగా సాయం చేస్తాము, విశాఖ ఉక్కు నిలబెట్టుకుంటామని చెప్పారు. అయితే నిలబెట్టుకునే పద్ధతుల్లో లేదన్నట్టు అక్కడుండే కార్మిక సంఘాలు, యూనియన్లు, ఆడుండే రాజకీయ పార్టీలు చెప్పుకొస్తున్నాయి. అది ప్రధానంగా. తర్వాత ప్రధానంగా ఇంకొక వార్త, 5 పాలసీలు 4 క్లస్టర్లుగా విభజిస్తాయి. ఈ రాష్ట్రాన్ని అదే పారిశ్రామికంగా అభివృద్ధి చేయడానికి సంబంధించి ఆ డివిజన్కి సంబంధించి అది ప్రత్యేకమైన వార్తగా ఉంది. లోపల అదే రైతుల సాయం ఇప్పట్లో లేనట్లేనా, కర్షకుల ఆశలపై నీళ్లు చల్లిన ఓటాన్ అకౌంట్ అసలు ఈ ఏడాది ఉంటుందా అనేది సందేహమే. ఖరీఫ్ పెట్టుబడుల కోసం అన్నదాతకు వెతుకులాట, అన్నదాతలు వెతుకులాట, డబ్బులు లేదు, అది మొదటే చెప్పాను కదా. ఆ తర్వాత ఉదారంగా విరాళాలు ఇవ్వండి, కేరళకు సంఘీభావం తెలపండి, సిపిఎం పొలిట్ బ్యూరో విజ్ఞప్తి. కేరళలో జరిగిన ప్రకృతి విలయానికి సంబంధించి సాయం చేయండి అని చెప్పి సిపిఎం పార్టీ కోరింది. వాయనాడ్ మృతులు 250 మంది ముమ్మరంగా సహాయక చర్యలు, అదే హెలికాప్టర్లో వెళ్ళి ఆడ సహాయం చేయడం, వాళ్ళని రక్షించడానికి ప్రయత్నం చేయడం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ప్రయత్నం చేస్తున్నాయి. ఇది తీవ్ర సీరియస్ గానే సహాయ బృందాలు పోయి సహాయం చేస్తున్నాయి. అదేవిధంగా యువజన సంఘాలు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో కూడా వాళ్ళకి సహాయం చేస్తారని చెప్పి తెలియవస్తుంది. 5 పాలసీలు 4 క్లస్టర్లు అని చెప్పి వార్త. పారిశ్రామిక అభివృద్ధి ప్రభుత్వ ప్రతిపాదన సమీక్షలో సీఎం. ప్రధాన క్లస్టర్లుగా చూస్తే కుప్పము, మూలపేట, చిలత్తూరు, దొనకొండ లేదా పామూరు, ఈ 4 ప్రాంతాలు అనుకున్నారు. దొనకొండ మాత్రం అటు ఇటు మారొచ్చు, పామూరు కానీ దొనకొండ కానీ, ఇట్లా 4 క్లస్టర్లుగా డివిజన్ చేశారు. పారిశ్రామిక అభివృద్ధి ఇప్పుడుండే ప్రాంతాలు కాకుండా ఇది కొత్త ప్రాంతాలు నిర్ణయించినారు. ఈ ప్రాంతాల్లో అభివృద్ధి చేయాలని, వచ్చే పారిశ్రామికవేత్తలందరినీ కూడా ఈ ప్రాంతాల్లో ఒక తరమాలని చెప్పేసి ప్లాన్ చేసినట్టు అనిపిస్తుంది. అక్కడ మొత్తం క్లస్టర్లు ఏర్పాటు చేసి అన్ని వసతులు ఏర్పాటు చేసి ఆడ పారిశ్రామిక అభివృద్ధి చేయాలనేది టార్గెట్ గా మన ముఖ్యమంత్రి గారు దీనికి ఒక 5 పాలసీ ఒక ప్రతిపాదనలు పెట్టడం జరిగింది. యూపీఎస్సి చైర్మన్ గా ప్రీతి సూదన్, ప్రతి అన్నాను ప్రీతి సూదన్. ఆ తర్వాత కనీస బాదుడు 2331 కోట్లు, కనీస నిల్వలు లేని ఖాతాలపై వసూళ్లు. అంటే మామూలుగా బ్యాంకుల్లో మనం మినిమం డబ్బులు కానీ పెట్టకపోతే దాని మీద ట్యాక్స్ లేకపోతే దానికి వినియోగ ఛార్జీలు వేసి డబ్బులు వసూలు చేయాలని చెప్పి బ్యాంకులు నిర్ణయించినాయి. ఒక ఎస్బీఐ తప్ప మిగతా అన్ని బ్యాంకులు కూడా వసూలు చేయాలని చెప్పి డిసైడ్ అయింది. కాబట్టి 2330 కోట్లు ప్రజల దగ్గర నుండి కనీసంగా ఖాతాలో డబ్బులు లేకపోతే వసూలు చేస్తారు. ఆ తర్వాత హమాస్ అగ్రనేత హనియే హత్య, టెహ్రాన్ నివాసంపై క్షిపణి దాడి, ప్రతీకారం తీర్చుకుంటామన్న హమాసు, ఇరాను, రష్యా తదితర దేశాలు ఖండించాయి ఈ విషయంలో.
తర్వాత విషయానికి వచ్చిన అమరావతి ఆర్థిక అభివృద్ధి కోసం సిడ్కో ప్లాన్ పరిశీలన, ఇది ప్రధానంగా వార్తలు ఉన్నాయి. నవీ కుటుంబం ముంబైలో మంత్రి నారాయణ బృందం పర్యటన. సిడ్కో అంటే మన ముంబైలో పారిశ్రామిక సెక్షన్ అది. ఆ ప్రాంతాన్ని వెళ్ళి మన మంత్రి నారాయణ గారు వెళ్ళి పర్యటించారంట. ఆడుండే ప్లానింగ్ ఆ విషయాలంతా తెలుసుకుని మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయడం కోసం వాళ్ళ అధికారులతో చర్చించడం, మాట్లాడటం మనం చూడొచ్చు. ఆ ఏరియాకి సిడ్కో అమరావతి ఆర్థిక అభివృద్ధి కోసం సిడ్కో ప్లాన్ పరిశీలన, ఆడ ఎట్లా ప్లాన్ చేశారని చెప్పి చూడడానికి వెళ్ళారు. ఇది ప్రధానమైన వార్తలుగా మనకు మన ప్రజాశక్తి ఇచ్చింది. ఆ తర్వాత మనం సాక్షిలో ఇది ఎక్కడే రోగం అంటూ ఆరోగ్యశ్రీ పథకాన్ని కనుమరుగు చేయడమే చంద్రబాబు లక్ష్యం, ఆసుపత్రులకు బకాయిలు చెల్లించకుండా వైఎస్ జగన్ ప్రభుత్వంపై దుష్ప్రచారం అని చెప్పేసి వార్త ఇచ్చారు. నిన్న మనం అనుకున్నాం ప్రైవేట్ హాస్పిటల్ ఏపీ ఈ ప్రైవేట్ ఆసుపత్రులంతా అసోసియేషన్ ఉన్నది కదా, వాళ్ళు దీని మీద ఫిర్యాదు చేశారు. వెంటనే మాకు డబ్బులు 15వ తేదీ లోపల ఇవ్వకపోతే మాత్రం మేము ఆరోగ్యశ్రీ సేవలను ఆపేస్తామని చెప్పినారు. దాని మీద ఈ వార్త, వెంటనే డబ్బులు చెల్లించాలి లేకపోతే బాగుండదని చెప్పేసి వాళ్ళు కోరిన సందర్భంలో సాక్షి వాళ్ళు తమ ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తున్నారు, డబ్బులు చెల్లించాల్సింది చెల్లించేసి ఆ తర్వాత చూడండి అన్నట్టుగా వాళ్ళు రాసుకొచ్చారు. చంద్రబాబు రాజకీయ మాయా జూదం, శకుని రాజకీయాలకు మరోసారి తెరతీసిన చంద్రబాబు, వైఎస్ఆర్ సిపి రాజ్యసభ సభ్యులు కొనుగోలుకు కుట్ర. గతంలో చంద్రబాబు నాయుడు గారికి సహాయం చేసిన ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు గారికి సహాయం చేసిన వాళ్ళు కూడా వెన్నుపోటు పొడుస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొచ్చినారు. రాజీనామా చేస్తేనే వెంటనే ఉప ఎన్నికల్లో టికెట్ ఇస్తామని అంటే వైసీపీకి సంబంధించిన రాజ్యసభ సభ్యుల్ని రాజీనామా చేయమని ఇట్లా ఒత్తిడి చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇట్లా ఒక కథనం రాజ్యసభ సభ్యుల్ని కొనుగోలు చేయడానికి లేకపోతే రాజీనామా చేయించడానికి కథనం రాయడం జరిగింది. ఆ తర్వాత మనం చూసాం కదా ఈ వాయనాడుకు సంబంధించిన ఇది 100 రోజుల్లో పారిశ్రామిక పాలసీలు, 5 పారిశ్రామిక పాలసీలు, విధులు లేకుండా జీతాలు ఇవ్వకుండా వాలంటీర్లకు కూటమి సర్కారు కక్ష సాధింపు, ఇసుక ధర పెంపు కొనుగోలుదారులకు నిరసన, భీమిలి టన్ను 758 నుంచి 1070 రూపాయలకి పెంపంట, ఒకేసారి 318 పెరగడంతో కొనుగోలుదారుల ఆగ్రహం, ఓవైపు ఉచితం అంటూ ఇంతింతే అంటూ నిరసన. గోల్డ్ డేస్ భారీగా తగ్గిన బంగారం ధరలు, కేంద్ర దిగుమతి సుంకాన్ని తగ్గించడం దీనికి కారణం. బడ్జెట్లో అనుకున్నట్టుగానే పన్నులు తగ్గిస్తామన్నారు కదా, అట్లా తగ్గించడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా బంగారు విక్రయాలు రోజుకు 107, నెలకు 3,110 దీంతో 10 గ్రాములకి 5,800 దాకా తగ్గిందంట. ఇప్పుడు ఎంత ఉందో మీకు బంగారు తెలుసు ధర. దాదాపు గ్రామ్ వచ్చి 6,000 దాకా ఉందనుకుంటా. అయితే మొత్తం 10 గ్రాములకి 5,800 తగ్గి అంటే ఒక 6,000 తగ్గుతుంది టోటల్ మీద. కాబట్టి 10 గ్రాములు బంగారు దాదాపు 50,000కే వచ్చేస్తుంది అనమాట. ఇంకా అది విషయం. బంగారు తగ్గుతా వస్తే ఇంకా మంచిది. ఇది పరిస్థితి. విధులు లేకుండా జీతాలు లేకుండా ఇది ప్రధానమైన వార్తలుగా ఉన్నాయి. కాబట్టి చూస్తూ రండి. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam.